నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని బండేపల్లి గ్రామంలో వినాయక చవితి సందర్భంగా పోలేరమ్మ తల్లి దేవాలయం వద్ద పెద్ద గణనాథుని ఏర్పాటు చేసి గ్రామస్తుల నడుమ ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు స్వామివారికి నైవేద్యాలను సమర్పించి ఉభయాలను సమర్పించారు. అనంతరం బండేపల్లి గ్రామంలోని వినాయక చవితి వేడుకల్లో భాగంగా 5 రోజుల పాటు ప్రత్యేక పూజలు, స్వామివారికి అన్నదాన కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అంగరంగ వైభవంగా ఆహ్లాదకరంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బండేపల్లి పోలేరమ్మ యూత్ బృందం శ్రీను, పెంచల నరసయ్య, మురళి, వెంకీ, నవీన్, శివయ్య, రాజా, ప్రసాద్, ప్రభాకర్, శివ, మంజు, వెంకీ, నాగరాజు, లక్ష్మణ్, శ్రీనాథ్, శివ, హరి, జాన్, సురేంద్ర, కోటయ్య, వెంకటరమణయ్య, కోటయ్య, చిన్న పెంచలయ్య, పెంచలయ్య, పరంధామయ్య, రమణయ్య, ఈశ్వరయ్య, పెంచల నరసయ్య, రాజేష్, రవి, వెంకటేశ్వర్లు, ప్రణీత్, ఈశ్వర్, పెద్ద పెంచలయ్య, కిషోర్, జై కుమార్, రత్నయ్య, పునీత్ కుమార్, జగన్, జ్ఞానేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మాది నెల్లూరు జిల్లా రాపూర్ మండలం బండేపల్లి గ్రామం. ఇక్కడ ప్రతి సంవత్సరం మా యూత్ కుర్రోళ్ళందరం కూడా వినాయక చవితి జరుపుకుంటాము. గ్రామస్తులందరూ కూడా యూత్ ఆర్గనైజేషన్గా నిలబడిన వాళ్ళందరూ కూడా మాకు చాలా సహకారం చేస్తారు. అలాగే పిల్లలు, పెద్దలు అందరూ కూడా మా బొమ్మ దగ్గర చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ 5 రోజులు మేము చాలా హ్యాపీగా వినాయకుడిని నిమజ్జనం అయ్యేంత వరకు ఎవ్వరు కూడా ఇళ్ళకి పోరు. చాలా హ్యాపీగా ఉంటుంది. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ వినాయక చవితిని మేము మళ్ళీ మళ్ళీ చాలా ఉత్సాహంగా జరుపుకోవాలంటూ మరొక్కసారి అందరికీ తెలియజేస్తున్నాను. మా గ్రామస్తులందరూ కూడా ఎప్పుడు ఏ మిస్టేక్ చేయకుండా వినాయక చవితిని చాలా ఘనంగా చేస్తారు. అందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఇట్లాంటి ఉత్సవాలు మరెన్నో జరుపుకోవాలని, ఆ దేవుడు సల్లంగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
కుర్రాళ్ళందరికీ వన్స్ అగైన్ ఒకసారి మళ్ళా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ 5 రోజుల పండుగని మేము ఈ మా గ్రామంలో ప్రతి ఒక్కరం కూడా కలిసిమెలిసి అన్నదాన కార్యక్రమాలు అయితే ఏమి, భజనలు అయితే ఏమి, మా గ్రామంలో ఈ ప్రతి ఒక్క సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ వినాయక చవితిని ఘనంగా చేసుకొని అందరినీ తీసుకొని బాగా జరపాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం.